మాఘపురాణం రెండవ అధ్యాయం ప్రకారం అలనాడు వింధ్యపర్వతము హిమాలయము మధ్యనున్న ప్రాంతమంతా ఒక కరువు కమ్ముకుంటుంది. ఆకాశం వర్షాన్ని మర్చిపోయింది, భూమి పంటను విడిచిపోయింది, ప్రజలకు తిండి లేదు, తాగునీరు లేదు. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో, రాజా, కాలంలో కరువు అనేది అన్ని వర్గాల వారిని పీడిస్తుంది. యజ్ఞాలు ఆగిపోయాయి, దేవతార్చనలు నిలిచిపోయాయి, అంటువ్యాధులు వ్యాపించి మనుషులు పశువులు నశించిపోతున్నారు. అడవుల్లో తపస్సు చేసుకునే మునులు కూడా ఆశ్రమాలు విడిచిపెట్టి వలస వెళ్లారు. కాని భృగు మహర్షి మాత్రం ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టేందుకు మనసొప్పలేదు. అయినా విధి బలవంతం చేసింది. చివరకు ఆయన హిమాలయ సమీపంలోని ఒక అపూర్వమైన పర్వతానికి చేరుకున్నారు. రాజా, ఆ పర్వతం కైలాసానికి సమీపంలో ఉంది. తెల్లని శిలలతో ఇంద్రనీలమణులతో మెరిసేది. అక్కడ సిద్ధులు, యక్షులు, గంధర్వులు విహరిస్తూ ఉంటారు. ఆ పవిత్ర ప్రదేశాన్ని చూసిన భృగు మహర్షి ఆనందించి అక్కడే ఆశ్రమం నిర్మించి తపస్సు ప్రారంభించారు. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు గంధర్వ యువకుడు తన భార్యతో కలిసి అక్కడకు వచ్చాడు. అతని ముఖం పులిముఖంలా వికృతంగా ఉంది. కళ్లల్లో బాధ, హృదయంలో వేదన. మహర్షి, పూర్వజన్మ పుణ్యంతో స్వర్గం లభించింది, కానీ ఈ వికృత రూపం ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నా సతీమణి సౌందర్యవతి, సాధ్వి. నా రూపం వల్ల నేను ఎందుకు ఇలా శిక్ష అనుభవిస్తున్నాను చెప్పండి మహర్షి అంటూ ఆ గంధర్వుడు అడుగుతాడు భృగు మహర్షిని. భృగు మహర్షి హృదయం కరిగిపోయింది. కరుణతో ఆ గంధర్వుని చూచి మృదువుగా పలికారు, కుమారా, పాపం, దురదృష్టం, పేదరికం ఈ మూడు మనిషిని కృంగదీస్తాయి. వాటికి పరమౌషధం మాఘస్నానమే. ఈ మాసంలో పవిత్ర నదిలో బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయి, నీ కర్మబంధం తెగిపోతుంది. ఆ మాటలు గంధర్వ దంపతులకు ఆశను నింపాయి. వెంటనే వారు పర్వతం నుంచి ప్రవహించే నదిలో మాఘస్నానం చేస్తారు. క్షణాల్లో పులిముఖం కరిగిపోయి తేజోవంతమైన సుందర ముఖం వెలుస్తుంది. గంధర్వ దంపతులు ఆనందంతో భృగు మహర్షికి సాష్టాంగ నమస్కారం చేస్తారు. ఈ కథను వశిష్ఠుడు దిలీపునికి వివరించి మాఘమాస మహత్తు ఎంత గొప్పదో తెలియజేస్తాడు. ఇది కరువు కమ్మిన వింధ్యపర్వతం, మాఘస్నానంతో కరిగిన కర్మ భారం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే. మాఘమాసం కేవలం ఒక పౌరాణిక కాలఖండం కాదు, అది ఆత్మశుద్ధి కాలం. మన కష్టాలకు కారణం మన కర్మలే అయితే వాటిని మార్చే మార్గం కూడా మన చేతుల్లోనే ఉంటుందని మాఘమాసం మనకు ఇదే బోధిస్తోంది. మనసు మారితే జీవితం మారుతుందని. మాఘపురాణం రెండవ అధ్యాయం ప్రకారం అలనాడు వింధ్యపర్వతము హిమాలయము మధ్యనున్న ప్రాంతమంతా ఒక కరువు కమ్ముకుంటుంది. ఆకాశం వర్షాన్ని మర్చిపోయింది, భూమి పంటను విడిచిపోయింది, ప్రజలకు తిండి లేదు, తాగునీరు లేదు. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతో, రాజా, కాలంలో కరువు అనేది అన్ని వర్గాల వారిని పీడిస్తుంది. యజ్ఞాలు ఆగిపోయాయి, దేవతార్చనలు నిలిచిపోయాయి, అంటువ్యాధులు వ్యాపించి మనుషులు పశువులు నశించిపోతున్నారు.
అడవుల్లో తపస్సు చేసుకునే మునులు కూడా ఆశ్రమాలు విడిచిపెట్టి వలస వెళ్లారు. కాని భృగు మహర్షి మాత్రం ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టేందుకు మనసొప్పలేదు. అయినా విధి బలవంతం చేసింది. చివరకు ఆయన హిమాలయ సమీపంలోని ఒక అపూర్వమైన పర్వతానికి చేరుకున్నారు. రాజా, ఆ పర్వతం కైలాసానికి సమీపంలో ఉంది. తెల్లని శిలలతో, ఇంద్రనీలమణులతో మెరిసేది. అక్కడ సిద్ధులు, యక్షులు, గంధర్వులు విహరిస్తూ ఉంటారు. ఆ పవిత్ర ప్రదేశాన్ని చూసిన భృగు మహర్షి ఆనందించి అక్కడే ఆశ్రమం నిర్మించి తపస్సు ప్రారంభించారు. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు గంధర్వ యువకుడు తన భార్యతో కలిసి అక్కడకు వచ్చాడు. అతని ముఖం పులిముఖంలా వికృతంగా ఉంది. కళ్లల్లో బాధ, హృదయంలో వేదన. మహర్షి, పూర్వజన్మ పుణ్యంతో స్వర్గం లభించింది. కానీ ఈ వికృత రూపం ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నా సతీమణి సౌందర్యవతి, సాధ్వి. నా రూపం వల్ల నేను ఎందుకు ఇలా శిక్ష అనుభవిస్తున్నాను చెప్పండి మహర్షి అంటూ ఆ గంధర్వుడు అడుగుతాడు భృగు మహర్షిని. భృగు మహర్షి హృదయం కరిగిపోయింది. కరుణతో ఆ గంధర్వుని చూచి మృదువుగా పలికారు. కుమారా, పాపం, దురదృష్టం, పేదరికం ఈ మూడు మనిషిని కృంగదీస్తాయి. వాటికి పరమౌషధం మాఘస్నానమే. ఈ మాసంలో పవిత్ర నదిలో బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయి, నీ కర్మబంధం తెగిపోతుంది. ఆ మాటలు గంధర్వ దంపతులకు ఆశను నింపాయి. వెంటనే వారు పర్వతం నుంచి ప్రవహించే నదిలో మాఘస్నానం చేస్తారు. క్షణాల్లో పులిముఖం కరిగిపోయి తేజోవంతమైన సుందర ముఖం వెలుస్తుంది. గంధర్వ దంపతులు ఆనందంతో భృగు మహర్షికి సాష్టాంగ నమస్కారం చేస్తారు. ఈ కథను వశిష్ఠుడు దిలీపునికి వివరించి మాఘమాస మహత్తు ఎంత గొప్పదో తెలియజేస్తాడు. ఇది కరువు కమ్మిన వింధ్య పర్వతం, మాఘస్నానంతో కరిగిన కర్మ భారం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే. మాఘమాసం కేవలం ఒక పౌరాణిక కాలఖండం కాదు, అది ఆత్మశుద్ధి కాలం. మన కష్టాలకు కారణం మన కర్మలే అయితే వాటిని మార్చే మార్గం కూడా మన చేతుల్లోనే ఉంటుందని మాఘమాసం మనకు ఇదే బోధిస్తోంది. మనసు మారితే జీవితం మారుతుందని.